ఈరోజు వాక్య ధ్యానం. మార్పు. దిద్దుబాటు నీకు అసహ్యము గదా, నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసెదవు. కీర్తనలు యాభై పదిహేడు. దేవుడు మనిషి హృదయంలో కోరుకునేది మార్పు, పరివర్తన. మనిషికి పుట్టుకతోనే దేవునికి అవిధేయత చూపే స్వభావం వచ్చింది. అది ఆ స్వభావము దేవుని ఆజ్ఞలకు అవిధేయత చూపేలా చేస్తుంది. దానినే పాపమని అన్నారు. అందుకే దేవుడు తనను వెంబడించి హృదయములను మార్చుకోమని చెప్పాడు. మంచిని ప్రేమించి చెడును అసహించుకోమని చెప్పాడు. కానీ దిద్దుబాటు అంటే గిట్టని మనిషి ఇష్టంగా పాపం చేస్తున్నాడు. దేవుని మాటలను ప్రక్కకు త్రోసివేస్తున్నాడు. అందుకే మనుషులు చేసే భక్తి ప్రదర్శనలు వారిని మార్చలేకపోతున్నాయి. మన అంతరంగంలో శుద్ధి, హృదయంలో మార్పు, జీవితంలో పరివర్తన కోరేది దేవుడే. ప్రార్థన. దేవా, మీ ఆత్మశక్తి చేత ఆచారాలకు విధేయులు కాకుండా ఆజ్ఞలకు విధేయులను చేసి మాలో పరివర్తనను కలిగించండి. ఆమెన్. నేటి సూక్తి: పాపముతో చేయుకు సర్దుబాటు, ప్రవర్తనను మార్చుకొని చేసుకో దిద్దుబాటు.